హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ బాబా గారిని. తల్లి, ఈరోజు నువ్వు ఈశ్వరుడి చేతిని తాకు, తొందరపడకమ్మా. కోరుకున్న సొమ్ము నువ్వు ఎంత అమౌంట్ నీకు రావాలనుకుంటున్నావో అక్షరాల అంత సొమ్ము నలభై ఎనిమిది గంటలలో నీ గుమ్మంలో ఉంటుందమ్మా అని చెప్పి ఏదో మనకి అర్థం కాని సందేశాన్ని ఈరోజు మనకి బాబాగారు అందించాలనుకుంటున్నారు. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో తప్పకుండా జరుగుతుంది అని చెప్పి అది మనకు తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, బిడ్డ ఈశ్వరుని చేతిని తాకమ్మా అని చెప్పి, తొందరపడకమ్మా అని చెప్పి, కోరుకున్న సొమ్ము దక్కుతుందమ్మా నలభై ఎనిమిది గంటల్లో అని చెప్పి చెప్తున్నారు. అంటే అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఎందుకంటే ఇప్పుడు బాబాగారు పలికే ప్రతి మాట కూడా నీ యొక్క నిజ జీవితంలో ప్రతిరోజు కూడా నువ్వు అనుభవిస్తున్న ప్రతి పని కూడా నీకు కష్టం, నష్టం, సుఖం, సంతోషం ఏదైనా కానీ ఇప్పుడు నీకు క్లియర్గా అర్థమవుతుంది. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ, మనస్సుని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటున్నావు. కానీ నీ యొక్క మనస్సు ఏదైతే ఉంటుందో అది నువ్వు చెప్పిన మాట వినడం లేదు కదమ్మా. మనసు అనేది కోతి లాంటిది. దానికి ఎక్కడికక్కడ కళ్ళాన్ని వేసి ఆ మనస్సుని అదుపులో ఉంచుకోవాలి. అసలు మనస్సు వల్ల మనిషి తన యొక్క ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుందా, లేదా మనిషి యొక్క ప్రవర్తనను బట్టి మనస్సు ఆలోచిస్తుందా? అసలు ఎవరి మీద ఎవరు అధికారాన్ని చూపిస్తున్నారు? మనిషి మీద మనసు చూపిస్తుందా, మనస్సు మీద మనసు చూపిస్తుందా? అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది నీకు పూర్తిగా నేను ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనస్సును జయించిన వాడే సమస్తాన్ని కూడా జయిస్తాడు అని చెప్పి వెనకటికి పెద్దలు అన్న మాట నువ్వు వినే ఉంటావు. ఇది అక్షర సత్యం తల్లి. ఎందుకంటే మనసు అనేది మనిషిని ముందుకు ఎలా నడిపిస్తుంది, లేదా మనసుకి కళ్ళాన్ని వేసి మనిషి ఎలా ముందడుగు వేస్తాడు, ఇదంతా కూడా నేను నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక సన్యాసిని నువ్వు గమనించి ఉన్నట్లయితే ఆ సన్యాసి తన యొక్క మనసుని ఒక్క విషయమనే శ్రద్ధ పెట్టి ఆ మనసుని ధ్యానంలో ఉంచి తను ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటాడు. అయితే అతను పుట్టుక కేవలం సన్యాసి పుట్టుకే అని చెప్పి అతడికి ముందుగానే తెలియదు. అతను సన్యాసాన్ని స్వీకరించే ముందు ఎన్నో రకాల కష్టాలను అనుభవించి ఉంటారు. తన యొక్క మనసుని కంట్రోల్లో ఉంచుకోలేక అతని మీద తన మనస్సు జయించింది కాబట్టి అతడు ఎన్నో రకాల చెడ్డ పనులు, చెడు ఆలోచనలను చేసి వాటిని అదుపులో ఉంచుకోలేక ఇవాల్టి రోజు అతను సన్యాసిగా మారాడు. సన్యాసిగా మారడం అంత తేలికైన పని కాదు. ఎందుకంటే మనసుని ఒకే విషయం మీద కేంద్రీకరించి మనసుని అదుపులో ఉంచుకోవడం చాలా కష్టమైన పనమ్మ. ఎందుకంటే సన్యాసిగా మారడం అంటే కేవలం కాషాయ బట్టలు వేసుకొని అడవులలోకి వెళ్ళి కూర్చుంటే సరిపోదు. తన మనసుని, తనకి వచ్చే ఆలోచనలను, చెడు అలవాట్లను అన్నింటినీ కూడా తన ఆధీనంలో ఉంచుకొని కేవలం మంచి కోసమే ఆలోచిస్తూ, మంచి కోసమే జీవిస్తూ, మంచినే చేస్తూ తన మనస్సుని కంట్రోల్లో ఉంచుకొని సన్యాసిగా జీవించే హక్కును పొందుతాడు ఆ వ్యక్తి. అలాగే ఒక రైతును గమనించినట్లయితే ఆ రైతు ఆ యొక్క పొలంలో విత్తనాలు వేసే ముందు పొలాన్ని చక్కగా చదను చేసి దున్ని నీటి ఆ నేలను చదరం చేసి వర్షం వచ్చే ముందు గమనించుకొని అక్కడ విత్తనాలను చల్లి, ఆ విత్తనాలను చల్లిన తర్వాత వర్షం ఎప్పుడు వస్తుందా లేదా వర్షం రాకపోతే సమయానికి నీరు పెట్టి మొలకలు వచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా గమనిస్తూ కలుపు మొక్కలు ఏమైనా వస్తున్నాయా అని చెప్పి గమనించుకుంటూ ఎప్పటికప్పుడు కలుపు మొక్కలని వేరేస్తూ ఆ యొక్క మొక్కలకి ఎప్పుడైతే బలం అవసరమవుతుందో దానికి తగ్గ ఎరువును వేస్తూ దానికి తగ్గ చీడ పీడ ఇవన్నీ కూడా తొలగించడానికి సరైన సమయానికి దానికి మందును పిచికారీ చేసుకుంటూ ఇలా ఆ చిన్న విత్తనం నుంచి మొక్క ఆ మొక్కకి వరి పండేంత వరకు కూడా పసి బిడ్డలాగా ఆ యొక్క చేనుని ఒక రైతు చూసుకుంటాడు. ఎంత సాధన చేస్తున్నాడు, సాధనముల పనులు సమకూర్వదనలోన అని చెప్పి నువ్వు వినే ఉంటావు. నీ దగ్గరకు అంటే నీ నోటి వద్దకు ఒక ముద్ద అందుతుంది అంటే ఆ యొక్క అన్నం పండడానికి అంటే బియ్యం పండడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఎంత సాధన చేస్తున్నాడు ఒక్కసారి ఆలోచించు. అదే విధానంగా మనసుని కూడా మనం సాధన చేసి దానిని కంట్రోల్లో ఉంచుకోవాలి. బిడ్డ, ఇదంతా ఎందుకు చెప్తున్నానో నీకు పూర్తిగా తెలుస్తుంది, జాగ్రత్తగా విను. బిడ్డ, ఏది చెప్పినా కూడా ఏం చేసినా కూడా అంతా కూడా నీ మంచి కోసమేనమ్మా. ఎందుకంటే ఒక తండ్రి తన బిడ్డ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, తెలివిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పే కదమ్మా కోరుకునేది. అదే విధానంగా నేను కూడా నీ విషయంలో అదే కోరుకుంటున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనస్సుని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే ఆ విత్తనంలాగా మనం మనస్సులో మంచి ఆలోచనలు వేయాలి. ఉదాహరణకు నీకున్న పంచేంద్రియాలు అంటే ఐదు ఇంద్రియాలు అంటే నీ కళ్ళు ఏవి చూస్తున్నాయో ఆ కళ్ళు మంచిని చూస్తే మంచిని నీ బ్రెయిన్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కూడా నువ్వు చేసిన మంచి నువ్వు గుర్తు చేసుకున్నప్పుడల్లా కూడా గుర్తొచ్చేలానే చేస్తుంది. అదే విధానంగా నీ ముక్కుతో నువ్వు వాసన చూసినప్పుడు అది మంచి వాసన, చెడ్డ వాసన, ఎటువంటి వాసన అని చెప్పి నువ్వు తప్పకుండా నీ మనసుకి చెప్తావు. అదే విధానంగా నీ నాలుకతో రుచి చేసినప్పుడు ఆ నాలుక ఆ రుచిని నీకు చెప్తుంది. తీయగా ఉందా, చేదుగా ఉందా, పుల్లగా ఉందా, వగరుగా ఉందా అని చెప్పి. అదే విధానంగా బిడ్డ, నీ చెవులు ఏవైతే ఉన్నాయో ఒక మాట అన్నప్పుడు అది మంచి మాట, చెడ్డ మాట, వినాల్సిన మాట, వినకూడని మాట అని చెప్పి చెప్తాయి. అదే విధానంగా నీ యొక్క చర్మం ఏదైనా ఒక వస్తువుని, ఏదైనా ఒక పచ్చటి గడ్డిని, ఒక ప్రకృతిని తాకినప్పుడు ఎంతో సంతోషపడుతుంది. అదే విధానంగా ఏదైనా నీకు నచ్చని వస్తువును తాకినప్పుడు మనసు చాలా చీదరగా అనిపిస్తుంది. అంటే నీ యొక్క మనసుకి ఏది మంచి, ఏది చెడు అని చెప్పి నీ పంచేంద్రియాలు అనేటివి నీకు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉన్నాయి కదా. అటువంటప్పుడు ఈ పంచేంద్రియాల ద్వారా కేవలం మంచిని మాత్రమే గ్రహించి నీకు అనుకూలమైన, నీకు ఉపయోగపడే విషయాలను గమనించి వాటిని నీ మనసుల్లో బీజం వేసుకొని ఆ బీజాన్ని మొక్కగా, మానుగా, అందమైన ప్రకృతిగా నీ మనస్సుని ఎప్పుడు కూడా ఆనందంగా ఉంచుకునేలా చేసుకునే హక్కు అనేది, అవసరం అనేది నీకు ఎప్పటికీ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా.
కాబట్టి నీ మనసులో ఏ బీజం అయితే వేస్తావో ఆ బీజమే నీ మనసు ఎలా ఉంచుతుంది అని చెప్పి, నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి, నువ్వు ఏ పని చేయాలి అని చెప్పి తప్పకుండా నీకు తెలుపుతుంది. కనుక నీ యొక్క చెడ్డ ఆలోచనలను కంట్రోల్లో ఉంచుకొని మంచి ఆలోచనల మీద శ్రద్ధ పెట్టి ఎప్పుడు కూడా మంచిని ఆలోచిస్తూ ఏది ఎవరికి ఎప్పుడు అవసరం అని చెప్పి గమనించుకుంటూ నిన్ను నువ్వు జయించుకుంటూ రావాలి. అప్పుడే నీకు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన పేరు, పలుకుబడి అనేది నీకు ఖచ్చితంగా ఏర్పడతాయి. బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్న సొమ్ము అనేది నీ గుమ్మంలో ఎప్పుడు అడుగు పెడుతుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సంగతి నాకు బాగా తెలుసమ్మా. బిడ్డ, నీకు ఒక చిన్న విషయం చెప్పేదా? ఒక చిన్న బాబు కొట్టుకు వెళ్తాడు. కొట్టుకు వెళ్ళి ఆ బాబు చెప్పే మాటలకి ఆ కొట్టులో ఆ కొట్టులో అమ్మే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయి వ్యక్తికి ఆ బాబు మీద ఒక ప్రత్యేకమైన ఇష్టం అనేది ఏర్పడుతుంది. ప్రతిరోజు కూడా ఆ బాబు వాళ్ళ అమ్మతో పాటు ఆ కొట్టుకు వెళ్తూ ఉంటాడు. ఆ అబ్బాయి అంటే ఆ అంకుల్ ఎవరైతే ఉన్నారో ఆ అంకుల్ ఆ బాబుని దగ్గర కూర్చోబెట్టుకొని మాటలు అనేటివి చెప్పించుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ కొట్టు వ్యక్తి, ఆ కొట్టుకు ఓనర్ అయితే ఎవరున్నారో ఆయన ఏమని అంటాడంటే ఆ బాబుని, బాబు చాక్లెట్లు తింటావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ బాబు తింటాను అంకుల్ అని చెప్పి చెప్తాడు. అయితే ఆ పోను నువ్వే తీసుకో నాయన, నీకేం కావాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ బాబు ఒక డబ్బా చూపిస్తాడు. ఆ డబ్బాలో చాక్లెట్లు ఉంటాయి. నాకు ఆ డబ్బాలో ఉన్న చాక్లెట్ కావాలి అంకుల్ అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ అంకుల్ ఏమంటాడు అంటే సరే తీసుకుపో అని చెప్తాడు. దానికి ఆ బాబు, అంకుల్ నేను తీసుకోను, మీరే తీసివ్వండి అని చెప్పి చెప్తాడనమాట. ఆ మాట చెప్పిన వెంటనే ఆ అంకుల్కి చాలా సంతోషం ఇస్తుంది. ఈ రోజుల్లో కూడా ఇంత పద్ధతిగా ఉండే వ్యక్తు, ఇంత పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారా? ఈ బాబు ఎంత మంచివాడో, తన మాటలు ఎంత ముద్దుగా ఉన్నాయో, తన బుద్ధి కూడా అంటే తన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది అని చెప్పి సంతోషపడుతూ గబగబా ఆ డబ్బా తీసుకొని ఆ డబ్బాలో చాక్లెట్స్ చేతి నిండా పట్టుకొని ఆ బాబుకి ఇస్తాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఆ అంకుల్ అయితే ఇంటికి వెళ్తాడనమాట ఇద్దరు. బాబు, అంకుల్ నేను చాక్లెట్ తీసుకోమని చెప్పి చెప్పారు కదా, మరి నువ్వు తీసుకోకుండా అంకుల్ని ఎందుకు తీసుకోమని చెప్పావు, తీసివ్వమని చెప్పావు అని చెప్పి అమ్మ అడుగుతుందనమాట.
అప్పుడు దానికి ఆ బాబాయ్ సమాధానం చెప్తాడు అంటే, అమ్మ నాది చూడు చాలా చిన్న, నా చిన్న చేయితో నేను డబ్బాలో చేయి పెట్టి తీసుకుంటే నాలుగు ఐదు చాక్లెట్లు వస్తాయమ్మా. కానీ అంకుల్ది చాలా పెద్ద చెయ్యి, అంకుల్ చేత్తో తీసిస్తే చూసావా నాకు ఇరవై చాక్లెట్లు వచ్చాయి. కనుకనే నేను అంకుల్ చేత్తో ఇవ్వమని చెప్పానమ్మా అని చెప్పి ఆ బాబు అందరికీ సమాధానం చెప్తాడనమాట. అమ్మ ఆ అబ్బాయి యొక్క తెలివితేటలకి మురిసిపోతున్నదనమాట. అదే విధానంగా నువ్వు ప్రతిరోజు కూడా నా గుడికి వస్తున్నావు, ఈశ్వరుడి గుడికి వస్తున్నావు బిడ్డ. ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ ఈశ్వరుడికి అంతా తెలుసమ్మా. ఈశ్వరుడి చెయ్యి చాలా పెద్దది, నీకు తెలుసు కదా. నువ్వు ఆ చేతిని తాకావు బిడ్డ. ఆ చేతిని తాకి నువ్వు ఎంత సొమ్ము రావాలి అని చెప్పి కోరుకుంటున్నావో అంత ప్రసాదించాయా స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన పాదాల దగ్గర కనుక నువ్వు నమస్కరించుకుంటే తప్పకుండా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికైనా కానీ ఆ యొక్క సంకల్పమైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఇంట్లో కూర్చొని నాకు మనశ్శాంతి లేదు, నాకు సంతోషం లేదు, నేను కోరుకున్నది నాకు ఏది కూడా దక్కటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటావే, అటువంటప్పుడు ఒక్కసారి నువ్వు గుడికి వెళ్ళి నాకు మనశ్శాంతిని లేదు స్వామి అని చెప్పి ఆ భగవంతుడు ముఖంకెళ్ళి చూసి చెప్పు. ఎందుకంటే ఏ వ్యక్తినైనా కానీ ఏ జీవినైనా కానీ భూమి మీదకు పంపించింది ఆ ఈశ్వరుడే కనుక నారు పోసిన వారు నీరు పో తప్పకుండా పోస్తారు అన్న మాటలకి వినే ఉంటావు కదా. కనుక ఇప్పుడు వచ్చిన కష్టాలు అనేటివి ఏవి కూడా శాశ్వతం కావు. నీకు ఖచ్చితంగా సుఖాలు అనేటివి నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. కాబట్టే ఈ కష్టం వచ్చి నిన్ను పలకరించింది. ఈ యొక్క కష్టాన్ని చూసి భయపడి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నీ యొక్క సుఖాన్ని తలుచుకొని ఆనందంగా జీవితంలో ముందడుగు వెయ్యి. నీ యొక్క మనసుని స్థిమితపరుచుకొని అది నీ యొక్క ఆధీనంలో ఉంచుకొని అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి ప్రశాంతంగా జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నం చేయి. నువ్వు కోరుకున్న సొమ్ము అనేది ఖచ్చితంగా నీకు నలభై ఎనిమిది గంటల్లో అందేలా నేను చూసుకుంటాను. నీకు అంతా కూడా మంచి జరిగేలా చూస్తాను. నీ వెన్నంటే ఈ బాబా ఉన్నారు అని నువ్వు నమ్మితే చాలు, నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు మనకు మంచి సన్ మంచి సందేశాన్ని అందించారండి.
బాబాగారు అందించిన ఈ సందేశంలో ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోను షేర్ చేయండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాకి అన్నీ తెలుసు, ఏది ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అంతా తెలుసమ్మా. కాబట్టి ఈశ్వరుడు చాలా పెద్ద చెయ్యి, నీకు తెలుసు కదా. నువ్వు ఆ చేతిని తాకావు బిడ్డ. ఆ చేతిని తాకి నువ్వు ఎంత సొమ్ము రావాలి అని చెప్పి కోరుకుంటున్నావో అంత ప్రసాదించయ్య స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన పాదాల దగ్గర కనుక నువ్వు నమస్కరించుకున్నట్లయితే తప్పకుండా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అయినా కానీ ఆ యొక్క సంకల్పమైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ ఇంట్లో కూర్చొని నాకు మనశ్శాంతి లేదు, నాకు సంతోషం లేదు, నేను కోరుకున్నది నాకు ఏది కూడా దక్కటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటావే, అటువంటప్పుడు ఒక్కసారి నువ్వు గుడికి వెళ్ళి నాకు మనశ్శాంతి లేదు స్వామి అని చెప్పి ఆ భగవంతుని ముఖంకెళ్ళ చూసి చెప్పు. ఎందుకంటే ఏ వ్యక్తినైనా కానీ ఏ జీవినైనా కానీ భూమి మీదకి పంపించింది ఆ ఈశ్వరుడే కనుక నారు పోసిన వాడు నీరు తప్పకుండా పోస్తాడు అని చెప్పి అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.